బట్టల మరకలు పూర్తిగా వదిలించే plant based detergent liquid Elem detergent liquid.
Welcome to iDream trending topic. నేను మీ Rajani Rama, family counsellor and public speaker. ఈరోజు మీ ముందుకి ఇంకొక ట్రెండింగ్ టాపిక్తో వచ్చేసాను. అయితే మనకు ఇప్పుడు ఇంకొక టాపిక్ ట్రెండింగ్లో నడుస్తుంది, మీకు అందరూ తెలిసే ఉంటుంది. ఒక అనంతపురం జిల్లాకు చెందిన ఒక అమ్మాయి, ఇంటర్ చదివే అమ్మాయిని దారుణంగా హత్య చేసి వారం రోజుల తర్వాత మనకి ఆ డెడ్ బాడీ కనిపించింది. తల్లిదండ్రులు చాలా శోక సముద్రంలో మునిగిపోయారు. అంటే వాళ్ళకి ఏ మాత్రం తెలియలేదు ఆ అమ్మాయి ఇంట్లో నుంచి వెళ్ళింది, ఎప్పుడు వెళ్ళింది, ఏంటి కనిపెట్టుకునిలేరా, లేకపోతే ఇప్పుడే వస్తానని చెప్పి వెళ్ళిందా, మరి ఎక్కడికి వెళ్ళింది అనేది తల్లిదండ్రులు కనిపెట్టలేదా? అయితే విషయానికి వస్తే పక్కన అవతల బిల్డింగ్లో ఎక్కడో వర్క్ చేసే అతను, అంటే సిమెంట్ వర్క్ అవి చేస్తుంటారు కదా, టైల్స్ పెట్టడము, ఒక బిల్డింగ్లో ఇంటీరియర్ చేస్తూ ఉంటారు కదా, టైల్స్ బిగించడం అవన్నీ, ఆ వర్క్ చేసే అబ్బాయితో స్నేహంలో పడిందని. అయితే 3 నెలలు, గత 3 నెలలుగా అతనితో స్నేహం వద్దు అని చెప్పినా వినకుండా అక్కడికి వెళ్ళడము, అక్కడ మరి ఇంకొక అమ్మాయి ఉంటే ఆ అమ్మాయితో స్నేహం చేసి అమ్మాయితో మాట్లాడడానికి అని చెప్పి వెళ్ళడము, మరి ఆ క్రమంలో ఈ అబ్బాయితో పరిచయం అవ్వడము, ఈ అబ్బాయితో మాట్లాడడము, ఇద్దరు కలిసి తిరగడము, మరి ఇంట్లో వాళ్ళు వద్దని వారించినా వెళ్ళడము. మనం చెప్పుకుంటాం తల్లిదండ్రులు చూస్తూ ఊరుకున్నారా అని, కానీ చెప్పినా వినకపోతే ఏం చేయాలి? అయితే కట్ చేస్తే ఈ అమ్మాయి 2 నెలలు అయిన తర్వాత నేను ఆ అబ్బాయిని ప్రేమిస్తున్నాను, ఆ అబ్బాయినే పెళ్లి చేసుకుంటాను. ట్విస్ట్ ఏంటంటే అతను పెళ్ళైన అతను. ఈ అమ్మాయికి వచ్చేసి 17 or 18 years, చిన్న అమ్మాయి, ఇంటర్ చదువుతుంది. మరి ఎలా ఈ అమ్మాయిలు ఆ మాయలో పడుతున్నారు అర్థం కావట్లేదు. ఇప్పుడు స్నేహం అంటే స్నేహం వరకే ఉండాలి. అబ్బాయిలతో స్నేహం ఏంటి, దట్టు పెళ్ళైన అబ్బాయిలతో స్నేహం ఏంటి? అంటే అబ్బాయిలతో స్నేహం చేయకూడదా అంటే ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారం చేయకూడదమ్మా, చేయకూడదు. ఎందుకు అనంటే ఆపోజిట్ సెక్స్, జెండర్ వేరు, జెండర్స్ వేరైనప్పుడు మీ మాటలు కానీ, మీ అభిప్రాయాలు కానీ, మీ చూపులు కానీ, మీ స్పర్శలు కానీ 100% వేరే ఉంటాయి. ఖచ్చితంగా ఒకటే ఉండనే ఉండవు. అలా ఉన్నప్పుడు ఆకర్షణ అనేది ఉంటుంది. ఆపోజిట్ సెక్స్ అయినప్పుడు మీ ఇద్దరి మధ్యన ఆకర్షణ అనేది ఉంటుంది. అది స్నేహం అని ఎలా చెప్తారు? స్నేహం కానే కాదు. గత ఎన్నో సంవత్సరాలుగా చూస్తూనే ఉన్నాం, మా చిన్నతనం నుంచి కూడా మేము చూస్తూ వస్తున్నాము. ఎన్ని దశాబ్దాలు గడిచినా కూడా ఆ ఆకర్షణ అనేది, రిలేషన్ అనేది అది అలాగే ఉంది. అందులో చెడే జరిగింది కానీ ఎక్కడ మంచి అనేది మనకు కనపడలేదు, జరగలేదు. అలాంటప్పుడు మీరు పాత సినిమాలన్నీ చూస్తున్నారు కదా, కొత్తవి చూస్తున్నారు, పాతవి చూస్తున్నారు, అనేక రకాలైనటువంటి కథనాలు, కథలు మీరు చూస్తున్నారు. ఇంకా ప్రస్తుతము చుట్టూ జరుగుతున్న కేసులు ఎన్నో మీరు చూస్తున్నారు. చిన్నపిల్లలు, పెద్ద పిల్లలు అందరూ చూస్తున్నారు. చూస్తున్నప్పుడు రేపు మనకేదన్నా ప్రమాదం జరుగుతుందేమో అని మీరు ఎందుకు అనుకోలేకపోతున్నారు? నేను ప్రత్యేకంగా ఇది అమ్మాయిలకే చెప్తున్నాను. ఎవరైనా యూట్యూబ్ ఇది చూసిన వాళ్ళు మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి, మీరు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటివి ఇంకా వస్తూ ఉంటాయి. ఎందుకనంటే మీరు ఎటువంటి డేంజర్లో పడబోతున్నారు, పడతారు, పడితే ఏం జరుగుతుంది అనేటువంటి అవేర్నెస్ కోసం మాలాంటి వాళ్ళు ఇలాంటివి చేస్తూ ఉంటాం వీడియోలు. అయితే మీరు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మీరు మీ వయసు అబ్బాయిల్ని ప్రేమించారనుకోండి, అక్కడ ఏమవుతుందంటే వయసు అనేది ఒకటే ఉంది కాబట్టి ఆలోచనలు అనేవి ఆ స్థాయిలోనే ఉంటాయి. ఆ స్థాయికి మించి పై స్థాయిలో ఆలోచనలు చేయలేరు. ఒకవేళ చేస్తే వాళ్ళకన్నా పెద్దవాళ్ళని సంప్రదించి వయసులో వాళ్ళు ఏదన్నా దేనికన్నా పాల్పడితే వాళ్ళ సహాయంతో తప్ప మీ వయసు మాత్రమే ఉన్న ఆ అబ్బాయిలకి ఆలోచన స్థాయి అనేది ఒకే విధంగా ఉంటుంది కాబట్టి డేంజర్ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. నువ్వు ఇంత పెద్దవాళ్ళని, పెళ్ళిళ్ళైన వాళ్ళని మీరు ఇష్టపడడం ఏంటి? మళ్ళీ వాళ్ళని పెళ్లి చేసుకుంటాను అని అనడం ఏంటి? ఇప్పుడు ఈ వీడియో వింటున్న చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ విషయాన్ని క్యాచ్ చేయండి. ఆ వయసు పెద్దవాళ్ళతోటి వాళ్ళ బ్రెయిన్ వేరే ఉంటుంది, వాళ్ళ ఆలోచనలు వేరే ఉంటాయి, వాళ్ళ కుట్రలు వేరే ఉంటాయి. ఒకవేళ వాళ్ళు చెడ్డవాళ్ళు అయితే కనుక మంచి విషయానికైనా అలాగే ఆలోచనలు అనేవి పై స్థాయిలోనే ఉంటాయి. కాబట్టి మీ మీ స్థాయి వాళ్ళతో స్నేహం చేయటం అనేది ఒక సూచన. అంటే లవ్ చేయండి, తిరగండి అని కాదు నేను చెప్పడం. అమ్మాయిలైనా అంతే, మీ స్థాయిలో మీ మీ వయసుకు తగ్గట్టుగా ఉండాలి ఏదైనా కూడా. అనవసరమైన పెద్ద పెద్ద వయసు అమ్మాయిలతో స్నేహం చేసినా ఈ రోజుల్లో అమ్మాయిలైనా అబ్బాయిలైనా మోసపూరితంగానే ఉన్నారు. అటు ఆంటీయే కదా, మాకు అక్క వయసే కదా, పెద్దవాళ్లే కదా అని స్నేహం చేసినా కూడా అందులో కూడా చెడు దాగి ఉండొచ్చు. అంటే మీరు విచక్షణతో ఆలోచించండి, ఎవరు మంచి ఎవరు చెడ్డ, వాళ్ళ మాట విధానం ఏంటి, మనం వాళ్ళతో స్నేహం చేయాల్సిన అవసరం ఉందా పెద్ద వయసు వాళ్ళతోటి. మీ క్లాస్మేట్స్ ఉంటారు, వాళ్ళతో చేయండి, వాళ్ళతో చదువుకోండి, వాళ్ళతో ఇంటికి కాలేజ్కి, ఇంటికి స్కూల్కి కలిసి వెళ్ళొచ్చు, కలిసి రావచ్చు. ఏది ఏమైనా మీకు సంబంధించినంత వరకు తగినంత జాగ్రత్తలో మీరుండాలి. అమ్మా నాన్నలు ఎంతవరకు చెప్తారు? ఇప్పుడు ఆ అబ్బాయిని ప్రేమించాననటము గత కొద్ది రోజుల నుంచి అతను వాదన, ఇద్దరూ కలిసి వాదన, అతను నాకు వద్దు, నేను పెళ్ళైన వాడిని అనడం, ఈ అమ్మాయి నిన్నే పెళ్లి చేసుకుంటాను అని అనడము. మరి నువ్వు 2 నెలల పరిచయానికి నేను పెళ్లి చేసుకుంటాను అని 3వ నెలలో నువ్వు జంప్ అయిపోయావు. అది కూడా ఇంట్లో ఉన్న నగా నట్రా తీసుకుని వెళ్ళిపోయావు. వెళ్ళిపోతే ఏం జరిగింది? చక్కగా అవన్నీ తీసుకున్నాడు, నిన్ను ఖతం చేసేసాడు. అంటే నేను విన్నది 4-5 వ్యక్తులు కలిసి ఈ అమ్మాయిని చంపారనేది విన్నాను.
చనిపోయిన తర్వాత కూడా ఆచూకీ తెలియకుండా ఎక్కడ పడేస్తున్నారు వీళ్ళని? అది ఎన్ని రోజుల తర్వాతో వీళ్ళకి కనిపించడం అనేది జరుగుతుంది. అప్పటికి నామరూపాలు లేకుండా వాళ్ళ అమ్మగారు చెప్తుంటే నాకు అసలు ఎంత హృదయ విదారకంగా దారుణంగా అనిపించింది. పురుగులు పట్టిపోయి ఉన్న మా కూతురు శవాన్ని మేము గుర్తు కూడా పట్టలేకపోయామని. చూసారా అమ్మాయిలు, ఆ అమ్మాయి చనిపోయి వచ్చి ఏం జరిగిందో చూసుకోలేదు. మిగతా అమ్మాయిలు చూస్తున్నారు కదా ఆ అమ్మాయికి ఏం జరిగిందనేది. ఇప్పుడు ఏదైనా సరే మనకి తగింది మనం చేసుకోవాలి. తగని విషయాల్లోకి వెళ్తే పరిణామాలు ఎలా ఉంటాయంటే ఇలాగే ఉంటాయి. మీ స్థాయికి తగ్గట్టు చదువుకోవడం, మీ స్థాయికి తగ్గట్టు ఆలోచించడం, మీ స్థాయికి తగ్గట్టు తల్లిదండ్రులతోటి మీరు ఎలా ప్రవర్తించాలి, వాళ్ళు చూసిన సంబంధాలు ఎలా చేసుకోవాలి, కుటుంబ సభ్యులతో కలిసి ఎలా ఉండాలి అనేది మీరు ఆలోచించగలగాలి. ఇలాంటి విషయాల జోలికి వెళితే ఇది కూడా ప్రేమ అనేది కాదమ్మా. ఇది నన్ను అడిగితే అవతల వ్యక్తికి ఇది అక్రమ సంబంధమే. అంటే ఒక వ్యక్తికి అక్రమ సంబంధంలో నువ్వు ఉన్నావు అంటే నువ్వు కూడా నీ సంబంధం కూడా అది అది సక్రమమైనది కాదు, అక్రమమైనదే. ఇంకా చెప్పాలంటే అతను నిన్ను ఉంచుకున్నాడు. అంటే నువ్వు ప్రేమ ప్రేమ అని ఏదైతే అనుకుంటున్నావో అవతల వాడికి నువ్వు ఉంచుకున్న దాని కింద లెక్క. ప్రతి అమ్మాయి ఈ విషయాన్ని గ్రహించండి. మీకన్నా పెద్ద వయసు ఉన్న వాళ్ళని, పెళ్ళిళ్ళైన వాళ్ళని, ఇంకా ఇంకా వేరే వేరే కేటగిరీస్ మనుషుల్ని మీరు ఇష్టపడుతున్నారు, వెళ్తున్నారు, ఎటువంటి ఊబిలోకి కూరుకుపోతున్నారు, ఎటువంటి అన్యాయాలకి దారుణాలకి మీరు గురవుతున్నారు. ఇలాంటివి చూసి మీరు మేల్కోనండి. టీనేజ్ అమ్మాయిలే కాదు, కొంచెం పెద్ద వయసు అమ్మాయిలైనా సరే ఇలాంటి ఊబిల్లోనే ఇరుక్కుంటున్నారు. ఇంకా చెప్పాలంటే వాళ్ళు ఇంకా కొంచెం పెద్ద అలవాట్లు వాళ్ళకి, సిగరెట్లని, మందు తాగడం అని, ఎవరెవరితో తిరగడం అని, ఇవన్నీ కూడా మీకు చెడే చేస్తుంది. ఎక్కడైనా మీకు మంచి జరుగుతుందనేది అనిపిస్తుందా? ఆలోచించండి ఒకసారి. చివరికి మిమ్మల్ని కని ఇంత వాళ్ళని చేసినందుకు తల్లిదండ్రులకి కొన్ని ఆశలుంటాయి, కోరికలుంటాయి. మా పిల్లల్ని ఫలానా విధంగా తయారు చేయాలి, మా పిల్లలు ఫలానా స్థాయిలో వాళ్ళు స్థిరపడాలి అని ఏ తల్లిదండ్రులు కోరుకోరు. మీకు ఉంటాయి, మీకు గోల్స్ ఉంటాయి. మీరు ఒక డాక్టర్గానో, లేకపోతే ఒక పెద్ద ఎంటర్ప్రెన్యూర్గానో, లేకపోతే ఇంకా ఒక పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్గానో ఎదగాలని మీకు ఉంటుంది. మరి ఆ క్రమంలో మీరు ఏం ప్రయత్నాలు చేస్తున్నారు? ఏదో ఒక జాబ్ రాగానే మీకు అంత స్థాయికి వెళ్ళిపోయినట్టు ఫీల్ అయిపోతున్నారు. ఫీల్ అయిపోయి ఈ పక్క నుంచి ఇటువంటి అలవాట్లన్నీ చేసేసుకుని మీ మీ యొక్క ధోరణిని, మీ యొక్క స్టైల్ని మార్చేసుకుని ఎటేటో వెళ్ళిపోతున్నారు. మీరు ఇటు వెళ్ళాలనుకున్న వాళ్ళు గాలి అటు వీచడం వల్ల మీరు అటు వెళ్ళిపోతున్నారు. అందులో ఖచ్చితంగా మీకు ఏ అబ్బాయిలతో సంబంధాలు, ఇంకా కొంతమంది డ్రగ్స్ అని, అవ్వని, ఇవని, పబ్బులని, ఆ పార్టీలు, ఈ పార్టీలు, ఇంకా పేర్లు చాలా ఉన్నాయి మనకు తెలియనివి. వీటి వైపు వెళ్ళిపోతున్నారు. మీ జీవితాలు ఆలోచించుకోండి. సక్రమంగా మీరు తీర్చిదిద్దుకొని ఒక మీ గోల్ వైపు వెళ్ళండి. మీరు పుట్టినందుకు, ప్రతి మనిషికి పుట్టినందుకు ఒక ఉద్దేశం అనేది ఉంటుంది. భగవంతుడు ప్రతి ఒక్కళ్ళు పుట్టినందుకు ఒక ఉద్దేశాన్ని ఏర్పరుస్తాడు. సో, ఎవ్వరైనా సరే వాళ్ళు ఎందుకు పుట్టామని తెలుసుకోండి. ఏదైనా మంచి పని చేయండి. పోనీ మీరు మంచి పని చేయకపోతే మీరు తల్లిదండ్రులు ఆశించిన విధంగా చక్కగా చదువుకోండి. మంచిగా సెటిల్ అవ్వండి. మీకు దుఃఖం కలిగించుకోవద్దు. తల్లిదండ్రులకి దుఃఖం కలిగించొద్దు. జాగ్రత్తగా ఉండండి. ఇదే నా మనవి. ఇదే నా బ్లెస్సింగ్స్ మీకు.